సమాధానం ఏంటి విద్యాసాగర్ గారు?
గుడ్ ఈవినింగ్ సతీష్ గారు, మీకు ఎమ్మెల్యే గారికి ఇద్దరికి.
గుడ్ ఈవినింగ్ అండి. నమస్తే అండి.
ఇప్పుడు వీళ్ళు ఏ అర్హతతో ఈ రకంగా మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కాల. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎథికల్, లీగల్, మొరాలిటీ వాల్యూస్ వీళ్ళకి ఏమున్నాయో నాకు అర్థం కాల.
విచిత్రం, విచిత్రం.
ఒక్కసారి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి
అంటే విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
శాసనసభ్యుడిగా నాతో
ప్రశ్నించే హక్కు ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ కనీస జ్ఞానం కూడా లేకుండా
పాటి
చంద్రశేఖర్ గారు, రైట్, చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం,
డిబేట్కి రావడం అనేది నిజంగా చాలా
ఇప్పుడు
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, నేను అడుగుతా విద్యాసాగర్ గారు.
దుర్మార్గమైనటువంటి ఆ కార్యక్రమం. అంటే ఎథికల్ వాల్యూస్ ఏం కావాలి? నేను అడుగుతుందేంటి, శివారెడ్డి
ఓకే,
నేను
అనేటటువంటి వ్యక్తి జమ్మలమడుగు సంబంధించినటువంటి వ్యక్తి, నేను
ఆయనకు సతీష్ గారు
మీరు అడిగారు, మీరు కాదు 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 చంద్రశేఖర్ గారు మీరు అడిగారు, నేను కాదు కాదు కాదు, మీరు లేవనెత్తిన అంశాన్నే లైట్లో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు లేవనెత్తిన అంశాన్ని అడిగాను.
గూడెం చెరువుకి సంబంధించినటువంటి వ్యక్తి. దీని మీద సమాధానం చెప్పండి. ఉన్నటువంటి 30 నిమిషాల సమయాన్ని ఇలా పనికి మాలినటువంటి మాటలు మాట్లాడి డైవర్ట్ చేస్తే ఎట్లాగా?
విద్యాసాగర్ గారు దానిపై క్లారిటీ ఉంది సార్.
సతీష్ గారు, మీరు మోడరేటర్ గా, ఆయన గౌరవ శాసనసభ్యుడిగా నేను గౌరవం ఇచ్చి నేను మాట్లాడుతున్నా. అంటే నేను నా వర్షను వినాల్సినటువంటి కనీస బాధ్యత, గౌరవం గౌరవ శాసనసభ్యుల మీద ఉంది నేను అనుకుంటున్నా.
ఓకే,
ఇంకా లేదనుకుంటే ఆయన ఇష్టం, అది వేరే విషయం. నేనేమంటానంటే ఒక్కసారి మీకు తెలిసినది, నాకు తెలిసినది, బహుశా చంద్రశేఖర్ గారికి తెలియని విషయం తెలిసినా ఆయనకు తెలియదు అంటారేమో, నాకు తెలియదు. తిరుపతి ఒకసారి బై ఎలక్షన్ గుర్తు చేసుకోండి. తిరుపతిలో బై ఎలక్షన్ ని 3.5 లక్షల దొంగ ఎపిక్ కార్డులు పెడితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తోటి ఎంక్వైరీ చేసి కేసులు పెట్టించి పోలీసు సస్పెండ్ అయిపోయి, దాని మీద కలెక్టర్ సస్పెండ్ అయిపోయి, ఆర్డీఓ సస్పెండ్స్ అయిపోయి, ఎన్నికన్నది అపహాస్యం చేసినది మా ఓట్లు వేరు అని చెప్పి బస్సులు పెట్టి, లారీలు పెట్టి, టూ వీలర్లు పెట్టి, ఫోర్ వీలర్లు పెట్టి తిరుపతికి తీసుకొచ్చిన ఘన చరిత్ర మనం ఇంకా మన కళ్ళ ముందే ఉంది. ఎక్కడికి పోలే, ఎక్కడికి పోలే. అది ఎవడు మాట్లాడుతున్నారు దొంగ ఓట్ల మీద? ఎవరు మాట్లాడుతున్నారు రిగ్గింగుల మీద? ఎవరు మాట్లాడుతున్నారు దౌర్జన్యాల మీద?
ఇది సంగతి.
ఓకే, ఒక్క నిమిషం.
ఎవరు మాట్లాడుతున్నారు పోలీస్ వ్యవస్థ మీద?
రైట్, అంటే విద్యాసాగర్ గారు,
ఎవరు మాట్లాడాలి?
అంటే వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు
అందుకోసమే నేను మొదటిగా నేను
అంటే కొన్ని ఆధారాలు
పక్క నుంచి
మాట్లాడుతున్నా.
చూపుతున్నారు, జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన వాళ్ళు వచ్చి ఓటింగ్ చేశారు, కొన్ని ఆధారాలు చూపుతున్నారు, దానిపై మీ వివరణ ఏంటి?
వచ్చారు అని వారే ఒప్పుకుంటున్నారు.
ఆయనకు ఏదైనా అభ్యంతరం ఉంటే ఎలక్షన్ కమిషన్ పెట్టుకోమని చెప్పండి. మేము కూడా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాం, ఎలక్షన్ కమిషన్ పెట్టుకోమని చెప్పండి. ఆయన క్యూలో ఉన్నాడు అంటే ఆయన అక్కడ ఓటు ఉంటే ఉంటాడు, ఉన్నాడు.
ఏది కమ్మలవారిపల్లి సర్పంచ్ పుల్లారెడ్డి గారికి కూడా అక్కడికి వచ్చేసి ఓటు వేసుకునేటటువంటి అర్హత అవకాశం ఉంటుందా?
అంటే మీరు చూపించే కాదు, మీరు
అంటే
అక్కడ ఓటు ఉంటుందా?
అంటే ఎమ్మెల్యే చూడండి
మీకు అభ్యంతరం ఉంటే
కల్మల
చంద్రశేఖర్
ఈసీ కంప్లైంట్ చేసుకోవచ్చు అంటున్నారు.
సార్, నేను అడుగుతుంది డిబేట్లో తెలుగుదేశం నాయకుడిని అడుగుతున్నా,
నేను చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు,
ఓకే
మీ తెలుగుదేశం సర్పంచ్
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు,
ఓకే
కమ్మలవారిపల్లి
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్
ఓకే
సర్పంచ్ అతను
గారు కాదు,
ఓకే
పుల్లారెడ్డి బూత్.
చంద్రశేఖర్ గారు ఇట్లా కాదు, ఇది కాదు.
దయచేసి విద్యాసాగర్ గారు మాట్లాడండి.
ఆయన ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు, ఆయన ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు, ఆ ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు.
విద్యాసాగర్ గారు మాట్లాడండి. రైట్ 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 ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు, విద్యాసాగర్ గారు మాట్లాడినప్పుడు మాట్లాడొద్దు.
కాబట్టి మొత్తం టైం అంతా నేనే తీసుకుంటానంటే కరెక్ట్ కాదు అది.
తప్పకుండా
విద్యాసాగర్ గారు,
ఇప్పుడు ఎవడికి కడుపు కాలాలే, ఎవడికి కడుపు కాల్చారు మీరు? ఈ రోజు పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా గత 40 సంవత్సరాల నుంచి ఓటు వెయ్యని వాళ్ళు ఆ బూతులకు వచ్చి ఓటు వేసి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎలక్షన్ అది. మీ కడుపు కాలిపోతుంది. దేనికి కాలుతుంది తెలుసా? ఇన్ని సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్న వస్తున్నది ఏదైతే ఉందో అది రాలేదు, అది జరగలేదు, మా రిగ్గింగ్ స్కోప్ లేదు, మేము అనుకున్న జరగలేదు, కాబట్టి కడుపు కాలుతుంది మీకు. ఎందుకు కడుపు కాలుతుంది మీకు? ఖచ్చితంగా కడుపు కాలుతుంది. ఇన్ని రోజులు దౌర్జన్యాలు దాష్టీకాలతో గెలిచేటువంటి మీరా మాట్లాడేది? మీరా మాట్లాడేది? ఏ ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు మీరు? ఒక్కసారి తిరుపతి ఎలక్షన్ గురించి ఒకసారి చూడండి మీరు. ఏది ప్రజాస్వామ్యమో ఏది అప్రజాస్వామ్యమో తెలుస్తుంది. మీరు 10,500 ఓట్లుంటే దీన్ని గెలిపించుకోలేక గతి లేక వైరాట్ కుప్పం, ఒకసారి కుప్పం తీసుకుందామా? ప్రతి ఇంటి ముందు పోలీసులు పెట్టారు మీరు, ఇంటికి తాళాలు వేశారు మీరు. ఇంటికి తాళాలేసి మా నాయకులు నిర్బంధించి 2 రోజులు భోజనం లేకుండా నిల్చోబెట్టి ఎలక్షన్ కుప్పం చేయలే మీరు, చేయలేదా మీరు? ఏం మాట్లాడతారండి మీరు? మీరు కూడా మాట్లాడతారు. మీ కడుపు కాలుతుందా? కాలేండి,
అంటే తిరుపతి కుప్పం చాలా ఎన్నికలను అప్రజాస్వామికంగా చేశారు.
మాట్లాడతారు. ఏం మాట్లాడతారు మీరు? కుప్పం ఎలక్షన్ ఎట్లా చేశారు మీరు?
95లోని పులివెందుల జడ్పీటీసీకి ఉప ఎన్నిక జరిగింది. 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యయుతంగా మేము ఎన్నికలు నిర్వహించాము.
మంచిది సార్, వారే ఒప్పుకున్నారు. 40 సంవత్సరాల తర్వాత వేరే ప్రాంతం నుంచి వచ్చేసి పులివెందుల గెలవలేక అక్కడ జమ్మలమడుగు నుంచి తీసుకొచ్చేసి మేము ఓట్లు వేయించుకున్నామని వారు ఒప్పుకుంటున్నందుకు చాలా సంతోషం.
మీకు తెలుసు, నాకు తెలుసు ఆ విషయం. కుప్పంలో ఏం జరిగిందో, కుప్పంలో ఏం
నిజంగా
దీని మీద మీరేం
జరిగిందో
వారు చిత్తూరు
చేయబోతున్నారు వైసీపీ?
కుప్పంలో రివీల్ చేసుకోండి,
మీద, తిరుపతి మీద
కాదు కాదు కాదు,
కుప్పంలో రివీల్ చేసుకోండి.
వాళ్ళ దగ్గర ఆధారాలుంటే
ఓకే సమాధానం చెప్పండి.
ఇప్పుడు నేను కొద్దిసేపే ఉంటానని చెప్పాను, మీరు అప్పుకున్నారు, వచ్చా నేను. టైం ఇవ్వకుండా ఆయన ఏదో ఆయన ఎమ్మెల్యే పదవి కూడా గౌరవం లేకుండా మాట్లాడుతుంటే నన్ను కూడా దాన్ని దిగజారమంటే ఎట్లాగా?
ఎవరినన్నా డిబేట్ చూసిన తర్వాత మీరు చూయించండి.
Okay
మాట్లాడదాంలే, అందరూ
చూయిస్తే మీరు మాట్లాడేదానికి
right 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 okay okay
రాష్ట్ర ప్రజలు.
ఏమన్నా అర్థం ఉందా లేదా చెప్తారు.
right, ప్రజలు డిసైడ్
ఇప్పుడు
నేను అడిగినటువంటి ప్రశ్నకి
చేసుకుంటారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో
ఒక్కదానికి సమాధానం చెప్పలేక 30 నిమిషాల నుంచి వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని
చంద్రశేఖర్ గారు ప్రజలు డిసైడ్ చేసుకుంటారు.
అట్లా కాదు, ఇది ఇది
చెప్పడమే మీ యొక్క
Right
అట్లా కాదు, అట్లా కాదు.
అధికార ప్రతినిధి యొక్క బాధ్యత అయితే ప్రజలే డిసైడ్ చేస్తారు.
right okay okay
ఈరోజు మేము అడుగుతున్నాం, నా ఒక్కడి ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్నటువంటి
ఇప్పుడు ఆయనే మాట్లాడే సతీష్ గారు, ఇప్పుడు మరి మీరు అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు నాకైతే అర్థం కాలేదు, కానీ
Vidyasagar గారు,
తెలుగుదేశం పార్టీ
మీరు అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు
right right
రేపు ప్రజలందరూ అడుగుతారు,
అర్థం కాలేదు, కానీ ఆయన
right right okay
దానికేం సమాధానం
మాట్లాడుతుంటే మీరు అలో
right right right
చెప్తుంది?
చేస్తున్నారు, నాకు అర్థం కాలేదు, ఇంకో పక్కనోడు ఎందుకు పిలవటం అసలు మీరు?
ఒక్క నిమిషం
ఇంకా
విద్యాసాగర్ గారు
ఆ పక్కనోడు ఎందుకు పిలవటం డిబేట్ కి? ఇంకా ఆయనే మాట్లాడితే పోలే వన్ సైడ్ గా.
మాట్లాడండి.
వారిని అరగంట మాట్లాడమనండి, మధ్యలో రాను.
అరే అరే ఎమ్మెల్సీ, తిరుపతి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో 11 ఏళ్ళ పిల్లోళ్ళ దగ్గర నుంచి ఓటేయించారు వీళ్ళు.
రైట్, మాట్లాడండి విద్యాసాగర్ గారు.
దౌర్భాగ్యులు, దౌర్భాగ్యులు, దౌర్భాగ్య జీవితాలు ఇవి. 11 ఏళ్ల పంచర్ వేసుకుంటే సైకిల్ షాప్ లో పనిచేసే పిల్లలు తీసుకొచ్చి ఓట్లు వేసుకున్న దౌర్భాగ్యమైన పార్టీ అది. ఏది కుప్పంలో ఇంటికొక్కరిని, ఇంటికొక్క పోలీసుని ఇంటి బయట, ఇంట్లో నుంచి బయటికి రాకుండా నిలబెట్టి 3000 మంది పోలీసులతో పక్కన ఉండే కృష్ణగిరి, ఆ పక్క కేజీఎఫ్ నుంచి బస్సుల్లో తరలించి దొంగ ఓట్లు వేయించుకొని దౌర్జన్యం చేసి పోలీసింగ్ చేసి కుప్పంలో ఓడించి జబ్బలు తెరుచుకున్నారు వీళ్ళు. అదే మీరు తిరుపతిలో మీరు కళ్ళు ఆ రోజు జరిగినటువంటి ప్రజాస్వామ్యం కూని అనేది ఈ దేశంలో ఎట్లా జరిగిందో అందరూ చూశారు. మీ వల్ల ఒక కలెక్టర్ పోయాడు, యంగ్స్టర్ కలెక్టర్ పోయాడు, ఆర్టీఓలు వెళ్ళిపోయారు, సిఐలు వెళ్ళిపోయారు, ఎస్ఐలు వెళ్ళిపోయారు, సస్పెండ్ అయిపోయారు, విచారణ ఎదుర్కొంటున్నారు, కోర్టులు తిరుగుతున్నారు. దౌర్భాగ్యమైన పార్టీ దౌర్భాగ్యమైనటువంటి పనులు చేసి ఈ రోజు ఇటుకు వచ్చేసి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు గొప్పగా. ఏ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు? మీ ప్రజాస్వామ్యం జరగదు, రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యం జరుగుతుంది. మీలాగా 11 సంవత్సరాల పిల్లల దగ్గర మేము ఓట్లు వేయించలా. సైకిల్ షాప్ లో పనిచేసేటోళ్ళని, పక్క రాష్ట్రంలో పనిచేసేటోళ్ళని, తెలుగు రాని వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు వేయించలా. ఆ పులివెందుల మండలంలో ఉండేటటువంటి ప్రజానికం ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యం అంటే ఏదో వాళ్ళు అనుభవించారు. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎలక్షన్ ఆటకు వచ్చిన ఎవరో స్క్రీన్ లో కనపడితే వాళ్ళు ఓటు వేసారంట, దాని ఫోటోలు పట్టుకొచ్చి చూపిస్తున్నారంట.
ఓకే,
ఏ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు మీరు?
అంటే వాళ్ళు పోలింగ్ బూత్లో ఉన్నారనే ఆధారాలు చూపిస్తున్నారు వైసీపీ నేతలు.
ఆటమికల్ అరే ఫోటోలో చాలా మంది ఉంటారండి, వాళ్ళ నాయకులు లేరు అక్కడ.
విద్యాసాగర్ గారు.
వాళ్ళ నాయకుడు మాత్రం, వాళ్ళ డీజీపీ మాత్రం ఎవరు సంకనానికి వచ్చాడు? వివేకానంద మర్డర్ కేసు అరెస్ట్ చేస్తామంటే 3 రోజులు ఎందుకు కూర్చున్నాడు అక్కడ?
ఓకే,
డీజీ రాకూడదా? ఎవరు సంకనానికి వచ్చాడు ఆ రోజు డీజీపీ కడపకు? ఎవరు రక్షించడానికి వచ్చాడు ఆ రోజు
నాకు అవకాశం ఉందా సార్? మీరు
ఇస్తా.
డీజీపీ?
ఎంతసేపు ఇచ్చినా వారు అదే చెప్తారు, సబ్జెక్ట్ మీదకి రావట్లా.
ఏం మాట్లాడతారు? అర్థం పర్థం లేని మాట్లాడి ప్రజాస్వామ్యం అంట.
ఓకే, అంటే గతంలో అప్రజాస్వామికంగా వ్యవహరించిన వైసీపీ, ఇప్పుడు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడడం ఏంటి అంటూ గతంలో ఎగ్జాంపుల్స్ అన్నీ తీస్తున్నారు
ప్రజాస్వామ్యం మీరు అనుకునే ప్రజాస్వామ్యం కాదు, రౌడీల ప్రజాస్వామ్యం కాదు.
సార్, విద్యాసాగర్ గారు ఒక్క పేరు కూడా చెప్పలా.
విద్యాసాగర్ గారు.
ఏదో 11 సంవత్సరాల బాలుడు అంటాడు, ఏదో అపహాస్యం అంటాడు. సిద్ధార్థ కౌశల్ అనేటటువంటి ఐపీఎస్ ఆఫీసర్.
కేసులు నడుస్తున్నాయి, సస్పెండ్ అయ్యారు.